బైక్ మీద ఎక్కి కూర్చున్నాను, నడుపుతున్నాను బైక్ని చక్కగా. కారులోకి వచ్చి కూర్చున్నాను, కారుని డ్రైవ్ చేస్తున్నాను చక్కగా. బైక్ మీద ఎక్కి రోడ్డుని సరిగా చూస్తూ మనస్సు అంతా దృష్టి అంతా రోడ్డు మీద పెడుతూ బైక్ నడుపుతూ ఉంటే హాయిగా ఉంటుంది. అలాగే కారులో కూర్చుని రోడ్డుని చూస్తూ ఏ ఆలోచన లేకుండా రోడ్డును చూస్తూ వచ్చేదాన్ని పోయేదాన్ని పరిశీలనగా చూస్తూ నా స్థితిలో నా రూట్లో నేను కరెక్ట్గా వెళ్తూ ఉన్నప్పుడు ఏ వాహనం వచ్చి నన్ను నన్ను ఢీ కొట్టదు. అలాగే నేను కూడా ఏ వాహనాన్ని కూడా ఢీ కొట్టను. సో అక్కడ యాక్సిడెంట్ జరగదు. నేను పరధ్యానంగా ఉంటేనే, చూడండి, నేను పరధ్యానంగా ఉంటేనే ఏ వాహనమైనా వచ్చి నన్ను ఢీ కొడుతుంది, లేదు నేను ఏ వాహనాన్ని సరే ఢీ కొడతాను, అక్కడ యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత ఏదైనా జరగచ్చు, కారే పాడవచ్చు, లేదు కారులో ఉన్న నాకే ఏదన్నా అవ్వచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా నడపాలి. అదేవిధంగా ఈ శరీరం అనే వాహనంలోకి నేను ఆత్మనైన నేను వచ్చి కూర్చున్నాను. కూర్చుని చాలా జాగ్రత్తగా ఈ శరీరం అనే వాహనం నడుపుకుంటూ దారి అనే మార్గం అనే జీవితంలో హాయిగా నడుస్తూ ఉంటే, హాయిగా ప్రయాణం చేస్తూ ఉంటే, కష్టము అనే వాహకము వాహనము, బయట వాహనం, కష్టమనే వాహనము, లేదు నష్టమనే వాహనము, బాధైన వాహనము, దుఃఖమనే వాహనము, అనారోగ్యం అనే వాహనము ఏదైతే ఉందో ఇవి వచ్చి నా వాహనాన్ని గుద్దుకోవు. ఇప్పుడు నేను చక్కగా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు దారిని చూస్తూ పరిశీలనగా చూస్తూ ఆ పక్క ఈ పక్క ఏ ఏ బళ్ళు వస్తున్నాయో ఏ వాహనాలు వస్తాయో వాటిని చూసుకుంటూ తప్పించుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు, కేవలం చూస్తున్నప్పుడు మాత్రమే, కళ్ళుతో కాదు మనసుతో చూడాలి, లోపల లోపల నుంచి మనసుతో చూడాలి రోడ్డుని, అప్పుడు మాత్రమే యాక్సిడెంట్ అవ్వవు. అలానే ఈ దేహంలో ఉన్న నేను ఆత్మగానే ఉంటేనే, ఆత్మస్థితితో ఉంటేనే నా ఇంద్రియాల్ని, నా మనస్సుని, నా బుద్ధిని కూడా నా కంట్రోల్లో పెట్టుకుంటేనే ఈ వాహనము అనే దేహము ఈ జీవితం అనే మార్గంలో, ఈ జీవితం అనే ప్రయాణంలో హాయిగా వెళ్ళిపోతుంది. ఈ దేహము హాయిగా ఉంటుంది, ఏ యాక్సిడెంట్ జరగవు, దేహానికి అనారోగ్యం రాదు, మనసుకి దుఃఖము రాదు, కష్టము రాదు, బాధ రాదు, ఏది రాదు. ఎప్పుడు నేను వీటిని కంట్రోల్లో పెట్టుకుంటేనే. వీటిని ఎప్పుడైతే వదిలేసానో అవి చంద్రబదానికి వెళ్ళిపోతాయి. బుద్ధి మాట మనస్సు ఎందో, మనసు మాట ఇంద్రియాలను, ఇంద్రియాలు అలా బయటికి వెళ్ళిపోతుంటాయి. అది వెళ్ళిపోయి ఏం చేస్తాయి? దేనో దాన్ని తెచ్చుకుంటాయి గుద్దుకోవడానికి, గుద్దేసుకున్నాయి. ఏముంది ఇంకా? అయితే శరీరం డ్యామేజ్ అవ్వచ్చు, లేదంటే మనసుకి డ్యామేజ్ అవ్వచ్చు. మనసుకి డ్యామేజ్ ఏంటి? శరీరం డ్యామేజ్ ఏంటి? అనారోగ్యం. మనసుకి డ్యామేజ్ ఏంటి? దుఃఖము, బాధ, చింత, దిగులు, మనసుకి డ్యామేజ్. సో తద్వారా నేను ఆనందంగా ఉండలేను. సో మీకు ఈ యోగ రహస్యాల్లో నేర్పిన ప్రతి క్రియని అభ్యసిస్తూ, ఆ చేస్తున్నామండి, ఆ బాగుందండి, ఆనందంగా ఉందండి, ప్రశాంతంగా, ఇది కాదండి. ప్రాక్టికాలిటీలో అనుభవంలో పెట్టుకుంటూ, చక్రాస్ ఎప్పటికప్పుడు హీల్ చేసుకుంటూ, ప్రహ్లాదాన్ని నిరంతరం మీరు ఉపయోగించుకుంటూ ఆ స్థితితో ఉంటూ ఉంటే ఇవన్నీ మీకు ఉపకరిస్తాయి హాయిగా. మరి ఆ స్థితిలో ఎప్పుడు ఉండాలంటే నేను నేర్పే ప్రతి క్రియని మీరు మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో ప్రాక్టీస్ చేస్తూ దాన్ని భౌతికంలో అప్లై చేసుకుంటూ ఉన్నప్పుడు మీ జీవితం అమోఘం, మీ జీవితం ధన్యం. ఇదే ఆఖరి జన్మ అవ్వాలి మీకు. ఇంతకు మించి ఇంకెక్కువ జన్మలు వద్దు. ఏ జన్మలో అయినా దుఃఖమే. ఆ జన్మలో ఏమవుతుందో మనకు తెలియదు. ఇప్పటి వరకు జన్మలో చాలు మనకి, ఇదే ఆఖరి జన్మ కావాలి. ఈ జన్మలోనే ఆనందం పొందేద్దాం. ఈ జన్మలో ఆనందం పొందాం అనుకున్న వాళ్ళు చేతులు ఎట్టండి. ఇంకో జన్మ ఉందాం అనుకున్న వాళ్ళు చేతులు దింపేయండి. వీడియో సాంగ్ చేసుకోండి. వీడియో సాంగ్ చేసుకున్న వాళ్ళే చేతులు ఎత్తుతారు, లేదంటే వీళ్ళందరూ ఇంకో జన్మ ఎత్తుతారు. ఈ జన్మలోనే ఆనందంగా అనుభవించేద్దాం అనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఈ జన్మ ఆఖరి జన్మ చేసుకుందాం అనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఇంకో జన్మ ఉందాం అనుకున్న వాళ్ళు వీడియోస్ క్లోజ్ చేసుకోండి. అంటే వీళ్ళందరికీ వీడియోస్ క్లోజ్ చేసుకున్నారంటే వీళ్ళందరికీ ఇంకో జన్మ కావాలన్నమాట. ఓకే.
రైట్. మరి ఈ జన్మ ఆఖరి జన్మ కావాలనుకుంటే నిరంతరము నాతో పాటు ప్రొద్దున్నే ప్రాక్టీస్ కావాలి. వస్తారా? మరి రండి మరి.
ఓం నమ శివాయ. ఓం. ఓం నమ శివాయ. ఓం. ఓం నమ శివాయ. ఓం. ఓం నమ శివాయ. ఓం. హాయిగా ప్రశాంతంగా జరుగుతున్న దాన్ని అలా చూస్తూ సాక్షిగా ఓం నమో నారాయణాయ. ఓం. ఓం నమో నారాయణాయ. ఓం. ఓం నమో నారాయణాయ. ఓం. ఓం నమో నారాయణాయ. ఓం. ఓం నమో నారాయణాయ. ఓం.
ఓం నమో నారాయణాయ ఓం. ఏం జరిగింది? ఏ అనుభూతి చెందారు?
వీపంతా బరువెక్కి.
ఉండండి, అవును అడుగుతున్నా కదా.
ఒక పాల సముద్రంలో విష్ణుమూర్తి బ్లూ కలర్‌లో ఉన్నాయి. స్వామివారి హస్తాలు, హస్తముద్రిక దాన్నేమంటారు? కరతలాలు అవి కనిపించాయండి.
ఎప్పుడు? ఓం నమ శివాయలను, ఓం నమో నారాయణ?
నారాయణలో. నమ శివాలయము శివుడే కనిపిస్తారు. మా ఇంట్లో విగ్రహాలకి అభిషేకాలు చేస్తాను. అవే కనిపిస్తున్నారు అమ్మవారు. అంతే.
ఓకే. మీరమ్మా?
ఎండింగ్ అప్పుడు కొంచెం ఏదో ఫోర్స్ వెనక్కి ఇలా సమ్ డార్క్నెస్ అంతే.
ఎప్పుడు? ఎప్పుడు?
నా నమశివ ఆపాక మీరు తిరగమన్నారు, ఆపేసాక లాస్ట్లో తిరగమన్నారు కదా, దానికి ముందు ఒక నథింగ్, ఎంటీ స్పేస్, ఒక ఎనర్జీ ఫోర్స్ అలా చుట్టూ బాడీ అంతా స అయినట్టు అనిపించింది.
ఓం నమ శివాయ ఆపాక. Very good. ఓం నమో నారాయణలో
యా, ఎండింగ్లో అనిపించింది జస్ట్ అలా ఒక ఫోర్స్ వెనక్కి తోస్తున్నట్టు, అదే ఎనర్జీ ఫాస్ట్గా ఇలా తోస్తే ఎలా వస్తుందో అలా అనిపించింది.
ఓం న ఓం నమో నారాయణ ఇక్కడ ఓకే. మీకమ్మా?
నాకంటే నమో నారాయణ అని చెప్పినప్పుడు వైట్ లైట్ లాగా ఒకసారి కనిపించి వెళ్ళిపోయినట్టు అనిపించింది.
ఓకే.
పీస్‌ఫుల్‌గా అనిపించింది.
నమ శివాయకి?
నమశివాయ అప్పుడు అంత పీస్‌ఫుల్‌గా ఉంది అంతే.
ఓకే. మీరు సార్?
నాకంతా ప్లెయిన్గా ఉందండి, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా.
ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు,
లేదు. మామూలుగా అయితే ఇక్కడ కొంచెం హెవీగా అనిపించింది అంతే.
హెవీ అనిపించింది. అలా అనుభూతి చెందారు మీరు. సార్ మీకు?
నాకు మెయిన్గా ఆ వైబ్రేషన్స్ దాంట్లోనే ఉండిపోయాను నేను. అంటే నాకు ఇంకా వేరేది ఏమీ తెలియదు. అంటే ఒక్క ఓం నమో శివాయది నారాయణ దాంట్లో ఆ వైబ్రేషన్స్లోనే ఉంది అంతే.
ఓకే. సార్ మీకు?
ఓం నమః శివాయ అన్నప్పుడు ఒక ఎనర్జీ, ఓం నమః శివాయ అన్నప్పుడు ఎనర్జీ వస్తుంటే దాన్ని పుష్ చేస్తున్నట్లు వచ్చింది, దాన్ని హోల్డ్ చేస్తున్నట్లు వచ్చింది.
గట్టిగా మాట్లాడండి. ఓకే.
ఓం నమో నారాయణలో అయితే ఏమి రిలాక్స్డ్ రిలాక్స్డ్ ఉంది.
ప్రశాంతంగా ఉంది. మీకండి?
ప్రశాంతంగా ఉంది అంతే, ఇంకేం లేదు.
ప్రశాంతంగా ఉంది. సార్ మీకు? మీకు కూడా ప్రశాంతంగా అనిపించింది. మీకమ్మా?
నాకు బాడీ అంతా వైబ్రేట్ అయినట్టుగా అనిపించింది గురూజీ బాగా, ఓం నమః శివాయ అన్నప్పుడు. ఇంకొకటి అక్షయ పాత్రతోటి కూడా కనెక్షన్ ఫీల్ అయ్యాను అనమాట.
అక్షయ పాత్రతో కనెక్షన్ ఫీల్ అయ్యారు. బంగారు తల్లి
చాలా బాగా అనిపించింది.
చాలా బాగా అనిపించింది. మీరు చెప్పండి.
నాకు వీపంతా బరువుగాను ఏదో ఇట్లా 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 పాకుతున్నట్టు అనిపించింది.
ఏదో వీపు అంతా పాకుతున్నట్టు కనిపించింది.
ఆ, నమో నారాయణ అప్పుడు. ఓం నమ శివాయ అప్పుడు చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది.
ఓకే. మొత్తం అందరూ ఎంజాయ్ చేశారు.
చాలా బాగా.
<laughs> క్లాప్స్ కొట్టుకుని మరి అయితే.
మీకు మళ్ళీ గురువుగారు చెందుతాయి.